Hi, welcome to Enticing Foods. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ vegan ice cream. పాలు, పాల పదార్థాలు ఏమీ వాడకుండా చేస్తున్న ఐస్ క్రీమ్ అండి. కాజు అలాగే కొబ్బరి పాలు వాడుతున్నాను. ఈ ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మామూలుగా తినే ఐస్ క్రీమ్ కన్నా చాలా బాగుంటుంది. అలాగే టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయడం ఎందుకండి, చూసేద్దాం ఈ హెల్తీ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు జీడిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి త్వరగా నానడానికి వేడి నీళ్ళు పోస్తున్నానండి. ఒక 30 నిమిషాలన్నా కనీసం నానాలన్నమాట. ఇలాగన్నా చేయొచ్చండి, లేదా మామూలు వాటర్ పోసేసి ఒక రాత్రంతా నానబెట్టచ్చు, 6 to 7 hours అలాగా. లేదా ఇలాగా వేడి నీళ్ళు పోసిన ఒక 30 నిమిషాల్లో మనకి నానిపోతుందన్నమాట. చూడండి, 30 మినిట్స్ తర్వాత జీడిపప్పు నానిపోయిందండి మెత్తగా. ఇప్పుడు ఇది వాటర్ రాకుండా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా దీనికి స్వీట్నెస్ కోసం పావు కప్పు పటిక బెల్లం వేస్తున్నానండి. మీరు పంచదార వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, ఇది ఆప్షనల్. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి కొబ్బరి పాలు పోసుకొని. అయితే ఒకేసారి పోసేయకండి, కొద్ది కొద్దిగా పోస్తూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ కొద్దిగా పోసాను. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత చూసి కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, మెత్తగా ఎక్కడ జీడిపప్పు పలక అనేది ఉండకూడదనమాట. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 6 to 7 hours అన్న ఫ్రీజ్ చేయాలి. చూడండి, 6 to 7 అవర్స్కి ఎలా అయిందో. మీరు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక 10 to 15 minutes అలా బయట వదిలేస్తే మనకి ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. చూసారు కదా ఎంత క్రీమీగా కనిపిస్తుందో కదా, చాలా బాగుంటుందండి. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. జీడిపప్పు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. ఇంకా మీ ఇష్టం అండి డెకరేట్ చేసుకోవడం. నేను స్ట్రాబెరీ సిరప్ అలాగే చాక్లెట్ సిరప్ స్ప్రింకిల్స్తో డెకరేట్ చేస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్టీ ఐస్ క్రీమ్ని మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ Enticing Foodsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.